నువ్వుల చెక్కి అందరికీ తెలిసిందే, దాని గురించి చెప్పే పనే లేదు. మరి నువ్వుల చెక్కీలానే నువ్వుల అప్పడం కూడా ఉంది, తెలుసా? ఎంతమందికి తెలుసు చెప్పండి? నువ్వుల చెక్కి అంటే మందంగా ఉంటుంది, కానీ ఇది పలచగా అప్పడంలాగా ఉంటుంది, అందుకే నువ్వుల అప్పడం అంటారు. నువ్వుల చెక్కి మందంగా ఉండడం వల్ల గట్టిగా ఉంటుంది, నవలేటప్పుడు కూడా కాస్త గట్టిగానే నమలాలి. ఈ నువ్వుల అప్పడానికి అలాంటి పనేం లేదు, పలచగా ఉండడం వల్ల తినే కొద్దీ తినాలనిపిస్తుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అయితే నువ్వుల చెక్కీలాగే దీనికి కూడా పాకం పట్టుకోవాలి. అంటే ఒక కప్పు నువ్వులకి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. గట్టి పాకం వచ్చాక నెయ్యి నువ్వులు వేసేసుకొని కలిపేసుకొని స్టవ్ ఆపేయాలి. తర్వాత బటర్ పేపర్కి నెయ్యి రాసుకొని రెడీగా పెట్టుకోవాలి. దాని మీద ఈ నువ్వుల ముద్దని వేసేసి చపాతీ కర్రకి నెయ్యి రాసుకొని అప్పడం ఎంత పలచగా ఉంటుందో అంత పలచగా నెయ్యి రాసుకుంటూ ఒత్తుకోవాలి. చల్లారిపోతే అస్సలు సాగదు, కాబట్టి వేడి మీద ఉన్నప్పుడే ఈ పని చేసేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత దాని అంతటా అదే విడిపోతుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో, మీరు కూడా ట్రై చేయండి.